మైన్ డైమండ్ షోని ప్రదర్శించిన చందానగర్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్. ప్రపంచ అతిపెద్ద జ్యువెలరీ సంస్థ ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ చందానగర్ షోరూంలో మైన్ డైమండ్స్ షోని ప్రారంభించింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతి వేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యువెలరీ బ్రాండ్. మలబార్ గ్రూప్ సంబంధించిన మూలమైన సంస్థ. ఈ సంస్థ తమ చందానగర్ షోరూంలో ప్రత్యేక వజ్రాభరణాల ప్రదర్శనను ప్రారంభించారు. ఈ డైమండ్ షోని ముఖ్య అతిథులుగా వినియోగదారులు, శ్రేయోభిలాషులు మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు సముదాయాన్ని అందిస్తున్నారు. మీకు నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ చందానగర్ షోరూంలో పది అక్టోబర్ నుండి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు డైమండ్స్ షో కొనసాగుతుంది. ఈ డైమండ్స్ షో సందర్భంగా ప్రతి కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లు పొందండి. ఆభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం వరకు తగ్గింపు పొందండి.
హలో ఎవ్రీబడి, నా పేరు లోహిత. సో మనం ఇవాళ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ చందానగర్ బ్రాంచ్లో ఉన్నాము. ఈ ఈ బ్రాంచ్లో మనకి అక్టోబర్ టెన్త్ నుంచి నైన్టీన్త్ వరకు డైమండ్ షో జరుగుతుంది. So up to thirty percent వరకు మనకి డైమండ్ వాల్యూ పైన ఆఫర్ ఉంటుంది. మేము చాలా పీసెస్ చూసాం ఇక్కడ, they are very beautiful. మీరు కూడా వచ్చి తప్పకుండా ఈ స్టోర్ విజిట్ చేయాలి.
లహరి. ఆ, నేను ఈరోజు చందానగర్ షోరూమ్, మలబార్ షోరూమ్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డైమండ్ షో స్టార్ట్ అవబోతుంది from tenth to thirty. So చాలా బ్యూటిఫుల్ పీసెస్ ఉన్నాయి. Come and visit this store, they are so beautiful.
Malabar Gold and Diamonds Chandanagar presents the Grand Malabar uh, Diamond Show. Enjoy our exclusive uh, pieces at thirty percent offer on discount. Welcome you all.
Thirty percent off ఉంది. ఆ, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను విజిట్ చేశాను ఇక్కడ, చాలా బాగున్నాయి. సో మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. Thank you.
Uh, hello everyone, I'm Roshni. I'm in uh, Malabar uh, branch in Chandanagar, and uh, here it's so beautiful collection of neck pieces. Please visit.
Hi, I'm Priyanka. I'm also in Malabar Chandanagar branch, and all the collection here is shining with love and perfection. Please do visit. Thank you.
Thank you.